రెండు వేల ఇరవై రెండులో ప్రముఖ దర్శకుడు జక్కన్న ఎస్ఎస్ రాజమౌళి తెరకెక్కించిన ట్రిపుల్ ఆర్ చిత్రం సూపర్ డూపర్ హిట్ అయిన సంగతి తెలిసిందే. ఈ చిత్రంలో హీరోలుగా నటించిన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ మరియు యంగ్ టైగర్ ఎన్టీఆర్ తమ అద్భుతమైన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. అలాగే ట్రిపుల్ ఆర్ చిత్రం ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా పదమూడు వందల కోట్లు వసూలు చేసి టాలీవుడ్ లోనే అత్యధిక కలెక్షన్లు సాధించిన చిత్రాల్లో రెండో స్థానంలో నిలిచింది. అంతేకాకుండా పలు నేషనల్ మరియు ఇంటర్నేషనల్ అవార్డులు కూడా దక్కించుకుంది. అయితే ట్రిపుల్ ఆర్ చిత్రంలో ప్రతిభ కనపరిచినందుకు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కి మరో అరుదైన గౌరవం దక్కింది. లండన్ లోని మేడమ్ టుస్సాడ్స్ మ్యూజియంలో రామ్ చరణ్ మరియు అతడి పెంపుడు జంతువైన రైమ్ మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. ఈ విషయానికి సంబంధించి ఇప్పటి వరకు అధికారిక ప్రకటన రాకపోయినప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం Ram Charan Madame Tussauds museum video viral అవుతుంది. దీంతో రామ్ చరణ్ అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయం ఇలా ఉండగా ప్రస్తుతం రామ్ చరణ్ గేమ్ చేంజర్ అనే చిత్రంలో హీరోగా నటిస్తున్నాడు. ఈ చిత్రానికి కోలీవుడ్ ప్రముఖ డైరెక్టర్ శంకర్ దర్శకత్వం వహిస్తూ ఉండగా బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తుంది. టాలీవుడ్ మ్యూజిక్ డైరెక్టర్ తమన్ సంగీతం అందిస్తున్నాడు. కాగా ఇటీవల ఈ చిత్రంలోని సెకండ్ సింగిల్ రామచ్చా సాంగ్ ప్రోమోని యూట్యూబ్ లో విడుదల చేయగా మంచి రెస్పాన్స్ వచ్చింది.